Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజు చాలా సింపుల్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఐటెం చూద్దామండి. అదేమీ లేదు, ఉప్మా అండి. అదే కదా అన్నిటికంటే సింపుల్గా ఒక 2 మినిట్స్లో అయిపోద్ది. ఇందుకోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకొని, పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. బాగా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. అందరిలో చాలా సింపుల్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఏదంటే ఉప్మానే కదండి. ఎటువంటి హడావిడి లేకుండా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు మనము కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక గ్లాస్ ఉప్మా రవ్వ అండి. ఒక గ్లాస్ ఉప్మా రవ్వ ఇట్లా ఆయిల్లో ఫ్రై చేస్తే ఉప్మా రవ్వ కాస్త కాస్త ఫ్రై అవుతుంది. ఇట్లా ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల ఉప్మా టేస్ట్ అనేది వస్తుందండి. ఇట్లా వేసుకొని ఒక 1 సెకండ్ 2 సెకండ్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి, తీసేసుకోవాలి, ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏ గ్లాస్ అయితే మనము రవ్వ వేసుకున్నామో అదే గ్లాస్లో ఒక గ్లాసు ఉప్మా రవ్వకి 3 గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి. 2 గ్లాస్ అయితే గట్టిగా వస్తుంది కదా, కాస్త జారుడుగా ఉంటే బాగుంటుందని 3 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. వాటర్ పోసుకొని అందులో సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఎసరు కాగాలండి. అది వాటర్ బాయిల్ అవ్వాలి. వాటర్ ఇట్లా బాయిల్ అవుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల అడుగు అంటకుండా ఉప్మా టేస్ట్ కూడా వస్తుంది. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రవ్వ, ఇప్పుడు ఈ రవ్వని స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి. టోటల్ సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఈ రవ్వ యాడ్ చేసేసుకోవాలి. ఒక చేతిలో ఫోన్ ఉండబట్టి మొత్తం ఒకేసారి వేసింది. మామూలుగా అయితే కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉండాలి. అయినా ఉండలేం కట్టదండి, సిమ్లో పెట్టాము కాబట్టి స్టవ్. ఇప్పుడు ఉండలేం కట్టకుండా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి 1 మినిట్ తర్వాత చూడాలి. చూసారా, చాలా సింపుల్గా అయిపోయింది. ఇట్లా ఉప్మా అనేది కాస్త జారుడుగా ఉంటేనే తొందరగా జీర్ణం అనేది అరుగుదల అనేది అవుతుందండి. పిల్లలు అట్లా వాళ్ళందరూ తింటారు కాబట్టి పిల్లలకి పెద్దవాళ్ళకి ఇట్లా చేసి పెట్టండి. చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. బాయ్.